యోబు గ్రంథము ఒకటవ అధ్యాయము పదవ వచనం. నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకు చుట్టూ కంచె వేస్తివి కదా. సూర్యుని నుండి విడుదలయ్యే అతినీల లోహిత కిరణాలు భూమి మీదకి వచ్చి మనుషులకు హాని చేయకుండా భూమి చుట్టూ ఆకాశంలో ఓజోన్ అనే పొరను ఏర్పాటు చేశాడు దేవుడు. అది భూమికి రక్షణ వలయం. భూమి మీద నివసించే మానవులలో మంచివారు చెడ్డవారు ఉన్నారు. అలాగే భూమి మీద ఉండే మంచివారి మీదను చెడ్డవారి మీదను దేవుడు వర్షము కురిపిస్తూ ఉన్నాడు. అంటే దేవుడు సృష్టించిన మానవులలో ఎవరూ నశించిపోవటం దేవునికి ఇష్టం లేదు. చెడ్డవారిని కూడా ప్రేమిస్తున్నాడు దేవుడు. మరి మంచివారి విషయంలో ఇంకెంత శ్రద్ధ తీసుకుంటాడో యోబు విషయంలో మనకు తెలుస్తుంది. యోబుకు అతనికి కలిగిన సమస్తమునకు దేవుడు కంచె వేసినట్లు సాతాను సాక్ష్యం చెప్తుంది. దేవుడిని ప్రేమించే వారి పట్ల దేవుడు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటాడు. వారికి ఎలాంటి హాని జరగకుండా ఉండేలా, ఎలాంటి ఆపదలు దరిచేరకుండా తగిన జాగ్రత్త తీసుకుంటాడు. ఆయన బిడ్డలను సాతాను బారి నుండి కాపాడటానికి ఓజోన్ పొర లాంటి ఒక రక్షణ కవచమును ఏర్పాటు చేస్తాడు. అందుకే సాతాను యోబును ఏమి చేయలేకపోయింది. అలాగే మనము కూడా యోబులాగా దేవుని ప్రేమించి ఆయనను హృదయపూర్వకంగా హత్తుకొని ఉంటే మన చుట్టూ కూడా ఒక కంచె దేవుడు ఏర్పాటు చేస్తాడు. కాబట్టి దేవుడు ఏర్పాటు చేసిన రక్షణ కవచములోనికి ప్రవేశించాలంటే భూమి మీద మనం దేవునికి ఇష్టంగా జీవించాలి. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంత కాలము మేము నీకిష్టలంగా జీవితం జీవిస్తూ నీవు మా కొరకు ఏర్పాటు చేసిన రక్షణ వలయంలోనికి వచ్చులాగున మాకు సహాయం చేయమని యేసయ్య నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమెన్.